నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చాం. ఈ రోజు వీడియోలో ఏంటంటే అన్నీ కూడా మంచి శారీస్ అండి. ఇప్పుడు లేటెస్ట్ గా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అన్ని అయితే సార్ మనకి చాలా చాలా తక్కువ ధరల్లో అయితే తీసుకొచ్చారండి. ఈ శారీస్ మీరు బయట ఎక్కడన్నా చూస్తే ఈ ప్రైస్ లో మీకు ఎక్కడ దొరకవండి. మన దగ్గర ఏంటంటే మెయింటెనెన్స్ కొంచెం తక్కువ కాబట్టి మన దగ్గర తక్కువ ప్రైసెస్ లో అయితే పడుతూ ఉంటాయి. వాళ్ళ ఇంట్లోనే షాపు వాళ్ళు మెయింటైన్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి మనకి ఈ ప్రైసెస్ లో వస్తున్నాయి. అయితే ఈ రోజు వీడియోలో మనం చూడబోయే శారీస్ అన్ని కూడా మనకి mushroom crepe, Victoria crepe and mango saris అండి. అండ్ ఇది చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో ఇదిగోండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ లో ఉన్నాయండి. శారీస్ చూసారు కదా చాలా బాగున్నాయి. అండ్ ఇవే కాకుండా ఈ రోజు ఇదిగోండి ఇక్కడ చూడండి మష్రూమ్ క్రేప్ శారీస్ ఇప్పుడు చాలా ట్రెండీగా ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ దీంట్లోనే ఇగో ఇక్కడ చూసారు కదా ఇవన్నీ కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ మనకి కలర్ కాంబినేషన్స్ లో అసలు ఎంత బాగున్నాయో చూడండి. కలర్స్ కూడానండి దేనికదే డీసెంట్ గా అసలు క్లాత్ చూడండి ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్ అండి. ఇదిగోండి చాలా లైట్ వెయిట్ లో చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. ఇవన్నీ కూడా మనకి ఫుల్ వీడియోలో సార్ అయితే ప్రతి శారీ చూపిస్తూ వాటి ప్రైసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే మనకి టూ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి శారీస్. సో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చితే వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. మన దగ్గర ఏంటంటే స్టాక్ మంచి క్వాలిటీ శారీస్ మనకి కొంచెం స్టాక్ తక్కువ తీసుకొస్తారండి, చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. వీడియో చూసి వీలైతే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే,
ఇప్పుడు మనం ఫ్యాన్సీ స్టార్ట్ చేస్తున్నామండి.
అంటే యాక్చువల్గా ఫ్యాన్సీ స్టార్ట్ చేయాలనేది మనకి ఎప్పటి నుంచో ఉంది.
ఆ,
మనం ఫ్యాన్సీ చేస్తున్నాం కానీ అంటే ఈ బడ్జెట్లో ఫ్యాన్సీ అనేది మనం ఏంటంటే మనకు టైం సరిపోవట్లేదు చేయడానికి.
అవును, ఆ, ఆ, సరిపోవట్లేదు. ఇప్పుడు రేపు వచ్చే ఫెస్టివల్స్, క్రిస్మస్ ఉంది, జనవరి ఫస్ట్ ఉంది, సంక్రాంతి ఉంది, నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ ఉంది.
అవును, ఓకే ఓకే, అవును అవును.
ఇప్పుడు యూత్ అంతా కూడా ఫ్యాన్సీ ఫ్యాన్సీ అంటున్నారు కాబట్టి ఇప్పుడు మెల్లగా మనం ఫ్యాన్సీకి వెళ్తున్నాం.
ఇప్పుడు ఇవన్నీ కూడా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న saris.
I saris
and ఇంకోటి ఏంటంటే బయట ఎక్కడ ఈ ప్రైస్కి దొరకదు, మెయిన్ థింగ్ అది.
అది బయట కంటే మనం రీజనబుల్ రేట్ ఇస్తాం.
ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గరకు వచ్చే కస్టమర్స్కి తెలుసు, అంటే ఈ శారీస్ అని కాదు ఏ శారీస్ అయినా కూడా బయట కంటే మన దగ్గర రేట్ తక్కువ ఉంటాయని తెలుసు.
అవునండి, ఎస్ తెలుసు కాబట్టి
బట్ ఇప్పుడు ఏంటంటే ఈ రా మ్యాంగో కానీ, మనం విక్టోరియా క్రేప్ కానీ, మష్రూమ్ క్రేప్ కానీ, సో ఇవన్నీ కూడా మనం తక్కువ ప్రైసెస్లో కస్టమర్స్కి ఇవ్వాలనే మోటో తోటి ముందుకెళ్తున్నాం.
క్రేప్ కానీ మష్రూమ్ క్రేప్ కానీ కాన్సెప్ట్ స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే
ఇది రెగ్యులర్గా ఇలాంటి ఐటమ్ చాలా వస్తుంటాయండి.
ఓకే,
ఆ? ఇదిగోండి, చూడండి, ఇది ఒక ఐటమ్ అండి. ఇది మాధవ్ గారు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్,
ఓకే.
శారీ అంతా చెక్స్.
ఓకే.
ఇది పళ్ళు, సింపుల్ పళ్ళు,
చిన్నగా ఇచ్చారు పళ్ళు.
చిన్న పళ్ళు.
ఓకే ఓకే
ఇది ఓన్లీ టూ థౌజండ్ అండి. ఇందులో కలర్స్
ఓకే. కలర్స్ కూడా ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కలర్స్ అన్నీ.
ట్రెండింగ్ కలర్స్ అండి, టూ థౌజండ్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది బార్డరు. శారీ అంతా బంచెస్ వస్తాయి.
చినాన్ క్రేపు ఏదో అంటారు కదండి.
అవునండి అవునండి, చిన్న క్రేప్.
ఓకే
ఇదిగోండి పళ్ళు.
ఓకే
ఇది వచ్చేటప్పటికి బ్లౌజు, బుటీ బ్లౌజు, బార్డర్ వస్తుందండి బ్లౌజ్కి.
ఓకే.
ఓకే అండి.
ఆ శారీస్ కూడా బార్డర్ వచ్చింది కదండి.
వచ్చింది వచ్చిందండి వచ్చింది,
ఓకే. మనకి బార్డర్లో ఏ బార్డర్ అయితే వచ్చిందో హ్యాండ్స్ కూడా సేమ్ అలాంటి బార్డర్ వస్తుంది.
అదే వస్తుంది, సేమ్ వస్తుందండి.
ఓకే
ఇది టూ సిక్స్ అండి, ఇది two thousand six hundred.
okay
ఇందులో కలర్స్ అండి. టూ తర్వాత మనం చూపించేది two six
okay. Most trending and running colour.
running colour orange, మంచి రెడ్ అండి, Purple Purple.
Okay. Light purple.
ఇవన్నీ సెల్ఫ్ బార్డర్స్ అండి. ఇందులో కాంట్రాస్ట్ వచ్చినాయండి.
ఆహాహాహా. ఓకే ఓకే.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, వచ్చి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, ప్లెయిన్ ఇచ్చారా? బార్డర్ ఇచ్చారు. Okay okay
ఇది కూడా టూ సిక్స్.
ఓకే
ఇందులో ఓన్లీ టూ కలర్సే వచ్చినాయండి, ఇంకా వస్తాయి.
okay
Two six.
okay.
Next ఇచ్చోండి పళ్ళు, చాలా బాగుంది.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
అవునండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఆహాహా.
ఇంకా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
బార్డర్ బార్డర్ వచ్చింది. ఓకే.
శారీ అంతా ఇలా స్టెప్ బై స్టెప్ వస్తుంది,
ఆహాహాహా. మధ్య మధ్యలో పర్పుల్ వచ్చినట్టుంది.
పర్పుల్ వస్తుంది, పర్పుల్ బ్లూ ఇలా వస్తుంది.
ఓకే.
ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
ఓకే
ఇది తీసేసి డిజైన్ వచ్చేటప్పటికండి
ఓకే.
షేడింగ్ బార్డరు, బార్డర్ వచ్చి ఈ బంచెస్ వస్తాయి బార్డర్లో. శారీ అంతా చిన్న బూటీ. ఇవన్నీ పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి బుట్టి బ్లౌజ్ వస్తుందండి. బుట్టి బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. Okay okay.
ఇది వచ్చి దీని కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ ఓన్లీ. ఇదిగోండి, ఇందులో ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక colour, Five colours అండి.
ఓకే. Okay, five colours. Okay okay okay.
ఏమండి ఈ డిజైన్ తీసేస్తున్నాను.
తీయండి, మీరు మడత పెడతా ఉండండి, చూస్తారు పబ్లిక్ జనాలు కూడా.
అదే
కలర్స్ కొంచెం క్లియర్గా తెలుస్తాయి.
తెలుస్తుంది. Any five saris ten percent discount ఉంటుందండి, ఎప్పుడు కామన్ అది, మనం చెప్పనవసరం లేదు. అంటే ఎనీ ఫైవ్ అంటే ఏ కొనుక్కోకర్లేదు, ఏ కొన్నా మనం ఫైవ్ టెన్ ఇస్తాం.
అదే అదే.
నెక్స్ట్ రేంజ్ వచ్చేటప్పటికి చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే.
బుటీ బ్లౌజు బార్డర్ వస్తుంది. శారీ అంతా బుటీ,
ఆహాహా. ఈ గోల్డ్ సిల్వర్లో బూటీ వచ్చింది.
ఇదిగో సిల్వరు మిక్స్ అండి.
ఓకే.
ఇవన్నీ అన్నీ కూడా లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి, చాలా లైట్ వెయిట్ అండి.
లైట్, చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. జనరల్గా ఏంటంటే మామూలుగా మనము మష్రూమ్ క్రేప్, చిన్నాన్ క్రేప్ ఇవి చూస్తాం కదా, చాలా వెయిట్ ఉంటాయండి. ఇవి చాలా లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి.
అవునండి, లైట్ లైట్ వెయిట్. ఇది వచ్చేటప్పటికి three thousand two hundred Madhav గారు.
ఆహా.
ఇదిగోండి three thousand two hundred.
Okay
ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు. మూడు వేల రెండు వందలు అండి.
okay.
Next వచ్చేటప్పటికి ఇది కూడా చూడండి, ప్యాడింగ్ ప్యాడింగ్ ఇది కూడా ప్యాడింగ్ బార్డర్ వచ్చింది, కింద షేడింగ్. ఇది పళ్ళు,
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్.
ఆహాహా. ప్లెయిన్ ఇచ్చి కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇది పళ్ళు, శారీ అంతా కూడా మీనా బుటీ బార్డరు.
ఓకే.
ఇది కూడా దీని కాస్ట్ వచ్చేటప్పటికి మీకు మూడు వేల నాలుగు వందలు అండి.
ఆహా.
దీంట్లో ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు.
ఓకే. కలర్స్ కూడా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
అవునండి, అన్ని కలర్స్ అన్నీ మంచిగా క్యూట్గా ఉన్నాయి. ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి చూడండి, బార్డర్ వచ్చేటప్పటికి అంతా కూడా జామ్దాని వీవింగ్,
ఓకే.
పళ్ళు, శారీ అంతా బుటీ, బ్లౌజ్ వచ్చేటప్పటికి contrast,
Okay okay.
Contrast blouse, బ్లౌజ్కి బార్డర్ వస్తుంది కంపల్సరీ.
ఆహాహా.
ఇదిగో
ఓకే.
ఇది వచ్చేటప్పుడు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి, మూడు వేల ఏడు వందలు.
ఆహా.
ఇందులో ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇది ఒక కలరు,
ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఫైవ్ కలర్స్ అండి.
ఓకే.
ఇందులో చూడండి, ఇది వచ్చేదాడి cost four thousand three hundred. చూడండి, ప్యాడింగ్ చాలా లైట్ వెయిట్.
అన్నీ లైట్ వెయిట్ ఉన్నాయండి.
పళ్ళు చూడండి, చాలా డిఫరెంట్గా వచ్చింది పళ్ళు.
ఓకే, ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
అవునండి, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే,
పళ్ళు చూ చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి ఇది.
ఈ కలర్ ఇంకా బాగుందండి ఎల్లోకి.
అవునండి,
ఇదేంటంటే షేడ్ బాగా కనిపిస్తుంది.
అవును, మంచి
ఇదెంతండి?
నాలుగు వేల మూడు వందలు అండి.
ఆహా,
ఈ ఫంక్షన్ వేరే చాలా బాగుంటాయండి ఇవి, చాలా బాగుంటాయండి.
ఈ పార్టీ వేర్ బాగుంటాయండి, బాగుంటాయి.
దాంట్లో ఇదొక కలరు, ఇదొక కలరు, నాలుగు వేల మూడు వందలు.
ఓకే, వైట్ కూడా భలే ఉంది, మల్టీ కలర్స్ వచ్చినాయి కదా.
లాస్ట్ డిజిటల్ ప్రింట్ అండి ఇది, four thousand five hundred.
Okay.
Satin border, sari అంతా కింద బంచెస్ వస్తే డిజిటల్ ప్రింట్ మీద బుట్టి అండి.
ఓకే.
ఓన్లీ వైట్,
ఆహాహా.
బ్లౌజ్ వచ్చేసరికి గ్రే,
ఓకే.
శారీ అంతా ఇట్లా వస్తుంది మీకు. ఇదిగోండి, ఫోర్ ఫైవ్ సింగిల్ పీసే వచ్చిందండి ఇది.
ఓకే
చాలా డిఫరెంట్గా ఉంది, లైట్ వెయిట్.
ఓకే.
ఇదండి ఈ ఫ్యాన్సీ ఐటము. మనం రెండు వేల నుంచి నాలుగు వేల ఎనిమిది వరకు చూపించాం.
ఓకే.
అంటే ఫెస్టివల్ సందర్భంగా స్టార్ట్ చేసాం. ఇంకా ఫ్రీక్వెంట్గా ఐటమ్స్ చాలా వస్తాయి ఫ్యాన్సీలో.
ఓకే ఓకే. చూసారు కదండి, శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఏంటంటే మీరు బయట ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, అండ్ ఇంకోటి ఏంటంటే చూసినాక మీరైతే కంపేర్ చేసుకోండి. ఎందుకంటే క్లాత్ వైజ్ కానీ అండ్ మనకి డిజైన్స్ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ క్వాలిటీ కానీ అన్నీ కూడా మీకు బయట కంటే కూడా సార్ బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అయితే తీసుకొస్తున్నారు.
ప్రైస్.
ఎందుకంటే సార్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు. ఎక్కడ మంచి క్లాత్ దొరుకుతుంది, ఎక్కడ మంచి డిజైన్స్ దొరుకుతాయి అండ్ ఎక్కడ తక్కువ ధరల్లో దొరుకుతాయి అండ్ కస్టమర్స్కి మనం ఎలాంటి తక్కువ ధరల్లో అయితే మనము మంచి క్వాలిటీ శారీస్ ప్రొవైడ్ చేయగలము అనేది సార్కి చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉందండి. సో అలాంటి ఎక్స్పీరియన్స్ తోటి మంచి క్వాలిటీ శారీస్ చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఇస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి మెయింటెనెన్స్ కొంచెం తక్కువ అండి, ఇంట్లోనే షాపు, వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ చేసుకుంటారు కాబట్టి ఇంత తక్కువ ధరలో అయితే ఇవ్వగలుగుతున్నారు. సో ఒకవేళ నచ్చితే కనుక మీరు వెంటనే మీరు పర్చేస్ చేసుకోండి.
అండ్ శారీస్ కూడా అండి చాలా లైట్ వెయిట్లో చాలా కంఫర్ట్ ఉన్నాయి శారీస్. సో వీడియో చూశారు కదా, ఒకవేళ శారీస్ నచ్చితే మీరు ఎంత తొందరగా పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్లో వాళ్ళు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. షాప్ని విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మనకు మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.